వెనుకబడిన రాష్ట్రాలుగా భావించే బీహారు, పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఛత్తీస్గఢ్లు గుజరాత్ కన్నా మెరుగ్గా ఉన్నాయని కొంతమంది యొక్క అంటే తాజా కేంద్ర వ్యవసాయ శాఖ గణాంకాలను చూస్తున్న వ్యక్తుల అభిప్రాయాలు, వాటి విషయాలు మనం ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నివేదిక ప్రకారం గుజరాత్లో అరవై ఆరు లక్షల రెండు వేల ఏడు వందల వ్యవసాయ కుటుంబాలు ఉన్నాయి. ఇందులో నలభై లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల కుటుంబాలుకి వ్యవసాయ పనులే ఆధారం. రాష్ట్ర జనాభాలో అరవై ఒకటి శాతం ప్రజలకి వ్యవసాయమే జీవనోపాధి. ఇక్కడ రైతులు అంటే గుజరాత్లోని రైతుల కుటుంబాల సగటు భూమి కేవలం ఒకటి పాయింట్ నాలుగు ఎకరాలు. అంటే ఇది సగటు భూమి విషయంలో గుజరాత్ దేశంలో పదో స్థానంలో ఉందన్నమాట. గుజరాత్ రాష్ట్రంలోని ప్రతి రైతు కుటుంబంపై యాభై ఆరు వేల ఐదు వందల అరవై ఎనిమిది రూపాయలు పన్ను అదే అప్పు ఉంది. ఇదే విషయాన్ని బీహార్లో చూస్తే ఒక రైతు కుటుంబం అప్పు చూస్తే ఇరవై మూడు వేలే, పశ్చిమ బెంగాల్లో ఇరవై ఆరు వేలు, ఒడిశాలో ముప్పై రెండు వేలు, ఛత్తీస్గఢ్లో ఇరవై ఒక వేలు, ఉత్తరాఖండ్లో నలభై ఎనిమిది వేలు. ఈ విధంగా చూస్తుంటే అక్కడ రైతుల కన్నాను ఇక్కడ సగటు కుటుంబం అప్పులు ఎక్కువే ఉంది. పంట ఉత్పత్తి ఆదాయంగా చూస్తే సగటున ప్రతి రైతు కుటుంబానికి నాలుగు వేల మూడు వందల పద్దెనిమిది రూపాయలు, పశువుల పెంపకంపై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఏడు, కూలి పనులతో నాలుగు వేల నాలుగు వందల పదిహేను, భూమి కౌలు ఆదాయం యాభై మూడు రూపాయలు, మొత్తం సగటు నెలకి ఆదాయం పన్నెండు వేలుగా ఉంది. అంటే రాష్ట్రంలో రైతుల పరిస్థితి దయనీయంగా ఉందని వాళ్ళు పార్లమెంటు తోటి పార్లమెంటులోనే పోరాడుతున్నారు. అంతేకాకుండా పార్లమెంట్ సమర్పించిన నివేదిక ప్రకారం గుజరాత్లోని వ్యవసాయ రుణాలు రెండు వేల పంతొమ్మిది ఇరవైలో డెబ్బై మూడు వేల ఏడు వందల కోట్లుంటే అది ఇరవై ఒకటి ఇరవై రెండుకి తొంభై ఆరు వేల తొమ్మిది వందల అరవై మూడు కోట్లకు చేరిందని, పంట రుణాల పరిహారం నలభై ఐదు శాతం పెరిగిందని, ఒక్క ఒక్క బ్యాంక్ ఖాతాల్లోనే రుణాలు ఒక లక్ష డెబ్బై వేల కోట్ల నుంచి రెండు లక్షల రెండు పాయింట్ నలభై ఎనిమిది లక్షల కోట్లు చేరుకున్నాయని, గుజరాత్లోని రైతులు అప్పు ఊబిలో ఉన్నారని ప్రతిపక్షాలు అంటే గుజరాత్కి దూరంగా ఉన్న ప్రతిపక్షాలు గట్టిగా, అంటే తెలంగాణ లాంటి ప్రతి రాష్ట్రాలు పోరాడుతున్నాయి. అంతేకాకుండా అక్కడ సాగు వ్యయం కూడా భారీగా పెరిగిందని, అది మూడేళ్ళలో అరవై శాతం పెరిగిందని, పంట ఉత్పత్తి మటు ముప్పై శాతం కన్నా తక్కువగా పెరిగిందని, దీని ద్వారా రావు సాగు ఖర్చులు పెరిగి పంట ధరలకు మధ్య వ్యత్యాసంతో రైతులు ఇబ్బంది పడుతున్నారని, వరి, గోధుమ, పప్పు దినుసులే కాకుండా పొగాకు, కాఫీ, నూనె గింజలు, చెరుకుతోటి కూడా రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, మార్కెట్ శక్తులు వ్యవసాయ రంగాన్ని శాసిస్తున్నాయని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.